హాయ్ అండి, welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఉల్లిపాయతో నిల్వ పచ్చడి. ఉల్లిపాయతో ఈ నిల్వ పచ్చడి ఒక్కసారి చేశారంటే రెండు ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను పెద్ద సైజు ఐదు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి వెయిట్లో వచ్చేసి అర కేజీ ఉంటాయి. వీటిని ముందు వెనుక బాగా కట్ చేసేసుకొని పైన తొక్కంతా తీసేసుకొని ఉల్లిపాయల్ని బాగా కడిగేసుకొని తడి లేకుండా తుడుచుకొని ఇలా సన్నగా పొడుగ్గా చీలికలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా మెంతులని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆవాలు మెంతులు బాగా కొంచెం ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. ఇలా చిట్టపటలాడేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక టీ స్పూన్ దాకా ఉప్పుని వేసేసుకోండి. ఇలా ఉప్పుని వేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయల్ని బాగా ఉడికించుకోవాలి. బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఏడెనిమిది నిమిషాలు పట్టిందండి టైం నాకు. ఇదిగోండి, ఇక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా వేగినాయి. ఇలా వేయించుకొని ఇందులోకి ఒక కప్పు దాకా చింతపండుని పెంకులు పీచు లాంటివి ఏమీ లేకుండా క్లీన్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ చింతపండు వెయిట్లో వచ్చేసి యాభై గ్రాములు ఉంటుందండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఈ చింతపండుని బాగా మెత్తపడేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల దాకా ఇలా ఉల్లిపాయల్లో వేసుకొని వేయించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత మనకి ఇక్కడ చింతపండు బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి దించేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు మెంతులని వేసేసుకొని బాగా మెత్తగా ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు బాగా చల్లారిపోయినాయండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఉల్లిపాయ చింతపండుని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఇరవై నుంచి ముప్పై దాకా వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. ఇవి వెయిట్లో వచ్చేసి ఒక యాభై గ్రాములు ఉంటాయండి. కప్ మెజర్మెంట్లో వచ్చేసి ఒక హాఫ్ కప్ వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు వీటిని మూత పెట్టేసుకొని బాగా ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. మరి మెత్తగా కాకుండా ఇలా వెల్లుల్లిపాయలు కనిపించేలాగా ఇలా మిక్సీ పట్టుకొని హాఫ్ కప్ దాకా కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ కారం వెయిట్లో వచ్చేసి యాభై గ్రాములు ఉందండి. ఇప్పుడు ఇందులోకే రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకోండి. మనం ఉల్లిపాయలు ఉడికించుకునేటప్పుడు ఉప్పుని వేసుకున్నాం కదండి, అందుకని ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని కూడా వేసేసుకోండి.
వీటన్నిటిని ఒక స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటన్నిటిని బాగా కలిసేలాగా కలిపేసుకోండి. మూత పెట్టేసుకొని ఇప్పుడు ఒక పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఎక్కువగా మెత్తగా మిక్సీ పట్టుకోవద్దండి, ఇలా ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారాన్ని రుచి చూసి సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపుని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా నూనెని యాడ్ చేసుకోండి. ఈ నూనె క్వాంటిటీలో వచ్చేసి యాభై ఎంఎల్ ఉంటుందండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక టీ స్పూన్ దాకా శనగపప్పుని యాడ్ చేసుకొని ఈ పోపు దినుసులన్నీ బాగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకే నాలుగైదు ఎండుమిర్చిని తుంచి యాడ్ చేసుకోండి. పది నుంచి పన్నెండు రెబ్బలు కరివేపాకును కూడా వేసేసుకొని ఇవి బాగా మంచి రంగు వచ్చాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా ఇంగువని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ పచ్చడి అంతటిని కూడా వేసేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల దాకా ఈ పచ్చడిని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఇందులో ఉండే ఏదైనా తేమ లాంటిది పోయి ఎక్కువ కాలం మనకి పచ్చడి నిలవగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే పావు టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకోండి. నిల్వ పచ్చడికి ఎప్పుడైనా ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి, అలాగే ఎక్కువగానే వేసుకోవాలి. అలాగైతేనే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది పచ్చడి మనకి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే ఇందులో ఉండే మాయిశ్చర్ అంతా పోయి పచ్చడిలో నుంచి నిదానంగా ఆయిల్ బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడిని మనం పక్కకి దించేసుకోవడమే. ఈ ఉల్లిపాయ నిల్వ పచ్చడిని ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకున్నారంటే వన్ మంత్ దాకా రూమ్ టెంపరేచర్లోనే నిల్వ ఉంటుందండి. టూ టు త్రీ మంత్స్ నిల్వ ఉంచాలంటే ఫ్రీజ్లో పెట్టుకుంటే టూ త్రీ మంత్స్ దాకా నిల్వ ఉంటుందండి ఉల్లిపాయ పచ్చడి మనకి. అంతేనండి, ఇక్కడ మనకి ulipaya nilwa pachadi రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి మొదటిగా రెండు మూడు ముద్దలు ఈ పచ్చడితో తిన్నామంటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక్క ముద్దతో ఆగరండి, అంత బాగుంటుంది. పచ్చడితోనే అన్నం అంతా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.